చెక్కుల మీద సంతకం చేస్తుంటే గుండె తరుక్కుపోతుంది ఆంజనేయులు. ఏదో ఒకటి చేసి స్టూడియోని లేపాలయ్యా.
లేపేద్దాం సార్, తక్కువ తక్కువ కోటి రూపాయలనే వస్తుంది. ఒరే దివాకరం, నీకు తెలిసిన బ్రోకర్ ఉన్నాడుగా, ఆయన గౌరవం.
అలాగే.
ఆంజనేయులు, లేపడం అంటే అమ్ముకు దొబ్బేయటం కాదయ్యా, అభివృద్ధిలోకి తీసుకురావడం.
అభివృద్ధ అదెలా ఉంటుంది సార్?
దాన్ని పరిచయం చేయడానికి మనకు క్రియేటివ్ హెడ్ను అపాయింట్ చేశాను.
క్రియేటివ్ హెడ్డా?
Yes, creative genius Prabhakar. అభివృద్ధికి ప్యాంటు షర్టు వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటాడు.
సార్, అభివృద్ధికి అండర్వేర్ ఐటమ్ మర్చిపోయారు సార్.
మనుషుల్లో రెండు రకాలు, భయపడేవాళ్ళు, భయపెట్టేవాళ్ళు. నేను రెండో టైప్. అవసరం కోసం పనిచేయటం వేరు, అవసరం తెలుసుకుని పనిచేయటం వేరు. నేను రెండో టైప్.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడో టైపా?
Excuse me,
hub.
what is that? చెప్పింది విని అర్థం చేసుకోండి. వర్క్ దానంతట అదే వస్తుంది.